Andhra Pradesh లో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని janasena పార్టీ ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రంగా ఉందని TDP ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్లకు బిల్లులు రావట్లేదని బీజేపీ ఎమ్మెల్యే, ఇలా ఒకరు కాదు అన్ని పక్షాల నేతలు ఇప్పుడు అసెంబ్లీ వేదికగా తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. ప్రజలకు ముఖం ఎలా చూపించాలో తెలియటం లేదు అన్నట్టుగా వాపోతున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతున్నారు. ఇదంతా విపక్షం చేస్తే వేరేలా ఉంటుంది, ఎవరో గిట్టనటువంటి వాళ్ళు విమర్శ చేస్తే మరోలా ఉంటుంది. కానీ ఇప్పుడు అధికార కూటమి పక్షాల నేతలే అసెంబ్లీ వేదికగా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా స్వరం పెంచుతున్నటువంటి తీరు ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. Chandrababu ప్రభుత్వ వైఫల్యాన్ని చాటుతున్న వైనం తీవ్ర సమస్యగా మారుతోంది. సర్కారులో సొంత పార్టీ నేతలే సమస్యలు పరిష్కారం కావడం లేదు అంటూ వెలుగెత్తుతున్నటువంటి వైనం ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో నెడుతోంది. వాస్తవానికి అసెంబ్లీలో విపక్షం లేదు కాబట్టి స్వపక్షమే విపక్ష పాత్ర పోషిస్తుంది అని సరిపెట్టుకోవచ్చు. కానీ రాష్ట్రంలో సమస్యలు పేరుకుపోతున్నటువంటి అంశం మాత్రం కాదనలేనటువంటి వాస్తవంగా కళ్ళెదురుగా కనిపిస్తోంది. janasena పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అయితే రోడ్లు అత్యంత ఘోరంగా ఉన్నాయి, రోడ్లన్నీ గోతులు లేకుండా చేశాం అని ప్రచారం చేసుకోవడం మినహా పనులు జరగలేదు అని చెప్పడం అంటే అర్థమేంటి? ప్రభుత్వం అట్టర్ ఫెయిల్ అయినట్టు చాటడం లేదా? ఆఖరికి amaravathi లో రోడ్లు కూడా బాలేదని తాడికొండ ఎమ్మెల్యే చెప్పినటువంటి మాటలు దేనికి సంకేతం? కేవలం రోడ్ల సమస్య మాత్రమే కాదు, టిడ్కో ఇళ్ల విషయంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని మొత్తం ఎమ్మెల్యేలందరూ ఒకరి తర్వాత ఒకరిగా ఎండగట్టేసినటువంటి వైనం ఏం చాటుతోంది? అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర తర్వాత కూడా టిడ్కో ఇళ్ల నిర్మాణం విషయంలో వీసమెత్తు కదలిక లేకపోవడం దేనికి నిదర్శనం? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. ప్రభుత్వ వైఫల్యాన్ని స్పష్టంగా చాటుతున్నాయి. ప్రజల్లో కేవలం ప్రచారం చేసుకుని ఇది మంచి ప్రభుత్వం, ఎంతో సాధించాం, ఇంకేదో చేసాం అని ప్రచారం చేసుకోవడం ద్వారా మభ్యపెట్టొచ్చు అనే పందాలో Chandrababu, పవన్ కళ్యాణ్ ఉన్నారా అనే అంచనాల్ని ఈ అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా వినిపిస్తున్నటువంటి స్వరాలను బట్టి అర్థమవుతుంది. మరి ఈ స్వపక్ష నేతల స్వరాలైనా చెవికెక్కుతాయా? సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలన్న స్పృహ ప్రభుత్వ పెద్దల్లో వస్తుందా? లేదు మేము అంతా చేసేసాం, మేము ఎంతో చేసేసాం, మేం చేసిందే చాలా ఎక్కువ అనే భ్రమంలో సాగిపోయే పరిస్థితి ఉంటుందా? ఇది చాలామంది ఎదురవుతున్నటువంటి ప్రశ్న. ప్రభుత్వం ఇప్పటికైనా తమ వైఫల్యాల్ని అర్థం చేసుకుని లోపాల్ని గుర్తించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపకపోతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ప్రజలు రోడ్లెక్కుతున్నారు.
రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయంటూ అనేక చోట్ల నిరసనలు సాగుతున్నాయి. కేవలం రోడ్లే కాదు, యూరియా కొరత కోసం రైతాంగం పెద్ద స్థాయిలో నిరసన వ్యక్తం చేసింది. కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించట్లేదంటూ ఆందోళనకు పూనుకుంటున్నారు. రైతులు పలు సమస్యల మీద అనేక రకాల ఉద్యమాలకి దిగుతున్నారు. ఇలా ఒక్కొక్క సెక్షన్ ఆందోళన పరం పడుతున్నటువంటి తరుణంలోనే ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కూడా రోడ్డు మీదకు వచ్చేసినాయి. ఇట్లా వివిధ సెక్షన్లు ఆందోళనలో ఉన్నటువంటి తరుణంలో అధికార పక్ష నేతలు అసెంబ్లీ వేదికగా వైఫల్యాల్ని చాటాల్సిన స్థితి వస్తోంది. ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్లతో ఆయా ఎమ్మెల్యేలు అనివార్యంగా అసెంబ్లీలో జనస్వరం వినిపించక తప్పని పరిస్థితి ఎంతో కొంత మేర కనిపిస్తుంది. మరి దీన్నైనా ప్రభుత్వం గుర్తించకపోతే, ఈ వైఫల్యాలనైనా అర్థం చేసుకోకపోతే ఆ తర్వాత నిండా మునిగాక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న పెద్ద ఉపయోగం ఉండదన్నది Chandrababu, పవన్ కళ్యాణ్ గుర్తించడం వారికే శ్రేయస్కరం.